మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్రంలో సుపరిపాలన సాధ్యమని మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా నగరంలోని రామలక్ష్మణ కూడలిలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో బగలముఖి హోమాన్ని కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో తెన్నేటి సునీల్ శర్మ సారథ్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణదాస్ మాట్లాడుతూ దివంగత రాజశేఖర రెడ్డి హయాంలో జిల్లాలో యూనివర్సిటీ, కరాకట్టలు, రిమ్స్ ఆసుపత్రి వంటి ప్రజా ప్రయోజనకర నిర్మాణాలు చేపట్టడం జరిగిందన్నారు. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా మూలపేట పోర్టు, ఉద్దానం కిడ్నీ ఆసుపత్రి ఏడు వేల కోట్లతో మంచినీటి ప్రాజెక్టును నిర్మించారని పేర్కొన్నారు. రాష్ట్రంలో విద్యా వైద్యానికి జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని చెప్పారు. ఇటీవల మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణలో భాగంగా కోటి సంతకాల సేకరణ చేపట్టినప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన లభించిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే అన్ని రంగాల్లో వైఫల్యం చెంది తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుందని చెప్పారు. కళింగ వైశ్య మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో ప్రణాళికబద్ధంగా సంక్షేమం, అభివృద్ధి ముందుకు సాగిందన్నారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్ పదిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే విధంగా పార్టీ సిద్ధాంతాలను రూపొందించిన అధికారంలోకి రాగలిగారని చెప్పారు. మరలా ప్రజలకు సంపూర్ణ సుపరిపాలన అందాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు సందర్భంగా జిల్లాలోను నియోజకవర్గంలోనూ ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నట్లు వివరించారు. అనంతరం పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను పంపిణీ చేశారు. అనంతరం వైసీపీ నాయకులు చీమల తారకేశ్వరరావు, ఎడ్ల వెంకట్ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువనేత ధర్మాన రామ్మనోహర్ నాయుడు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఎంవి పద్మావతి, తూర్పు కాపు కార్పొరేషన్ మాజీ చైర్మన్ మామిడి శ్రీకాంత్, ఎన్ని ధనుంజయ, చల్ల శ్రీను, శ్రీనివాస్ పట్నాయక్, కిల్లి సత్యనారాయణ, గుజ్జల శాంతమూర్తి, పొన్నాడ ఋషి, గుంట జ్యోతి, పడాల సుగుణ, టి కామేశ్వరి, ఎంవి స్వరూప్, ఎచ్చర్ల శ్రీధర్, అల్లిబిల్లి విజయ, మైలిపల్లి లత, గద్దెబోయిన కృష్ణ యాదవ్, సాధు వైకుంఠం, మోకల్ తాతబాబు, అంబటి శ్రీను, రౌతు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లా ముఖ్యంగా గతంలో రాజశేఖర రెడ్డి గారి కాలంలో మరి వంశధార సెకండ్ ఫేజ్ కానీ, కరకట్టలు కానీ, మరి రూరల్ యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజీ కానీ, ఇతర అనేక ఎన్నో కార్యక్రమాలు వైద్యం, విద్య పెద్ద ఎత్తున అభివృద్ధి చెందితే ఆ అవసరాలన్నీ మరింత ధీటుగా అందులో ప్రావీణ్యత సంపాదించినటువంటి విద్యకి ఉద్యోగ అవకాశం కల్పించి మూలపేటలో ఒక పోర్టు నిర్మాణం చేశారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో మరి రిమ్స్ <coughs> సారీ కిమ్స్ పలాసలో ఈ కిడ్నీ వ్యాధుల కోసం నివారణ కోసం ఒక హాస్పిటల్ కట్టి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ కోసం ఏడు వేల కోట్లతో డ్రింకింగ్ వాటర్ కూడా సప్లై చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి పాలన, విద్య, వైద్యం, వ్యవసాయం, ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి చక్కనైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో అనుభ అనుభవించిన ప్రజలకి ఈవేళ దానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఉన్న తారతమ్యం ఈవేళ గమనిస్తున్నారు ప్రజలంతా. కేవలం ఒక్క సంవత్సరాల కాలంలోనే ప్రజా వ్యతిరేకత తెలుగుదేశం ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఇప్పటికే వచ్చింది. మరి దానికి నిదర్శనంగా మొన్న జరిగినటువంటి కోటి సంతకాల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ప్రజలందరూ స్వచ్ఛందంగా కోటి సంతకాల పైన మొన్న గవర్నర్ గారికి కలిసి ఈ కోటి సంతకాల ప్రతులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఇతర వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒక మంచి పాలన కావాలంటే మళ్ళీ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడే కావాలని చెప్పి ప్రజలు ఇప్పటికే స్వచ్ఛందంగా కోరుకోవడం జరుగుతోంది. ఆ దిశగా ప్రజలందరూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి ఆశీర్వదించి భవిష్యత్తులో ముఖ్యమంత్రిని చేస్తారని, ఆయనకి నిండు నూరేళ్లు ఆయుస్సు ఆయుస్సు ఆరోగ్యం మరి సమర్థత కలిగినటువంటి పరిపాలన అందించే దిశగా భగవత్ ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా మేము అందరూ శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్.